మాది మంగళగిరి అండి, సోనలక్ష్మి వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ. మా అమ్మాయి ఉక్రెయిన్లో యుద్ధంలో ఇరుక్కుపోతే సారు గవర్నమెంట్లో లేకపోయినా బంకర్లో ఉన్న పిల్లలతో మాట్లాడి దాదాపు ఎనిమిది వందల మంది పిల్లల్ని రక్షించిన మహానుభావుడు ఆయన, దేవుడు. చాలా గొప్ప విషయం. సారు కనుక తలుచుకోకపోతే విమానాల్లో వచ్చేవాళ్ళు కాదు, చచ్చిపోయి ఉండేవాళ్ళు మా పిల్లలు. నేను వాస్తవంగా వైసీపీలో ఉన్నానండి. మా అమ్మాయిని రక్షించిన తర్వాత నేను టీడీపీ పార్టీకి పనిచేశాను, చాలా పక్కాగా పనిచేశాను. ఎందుకంటే పదవిలో లేకపోయినా పిల్లల్ని రక్షించిన మహాన్ దేవుడు ఆయన. తర్వాత మాది సొసైటీ అండి మంగళగిరి, న్యాచురల్గా హ్యాండ్లూమ్ ఉంది. ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఏడీ గారిని రెండు మొగ్గాలు అడుగుతున్నానండి. రెండు మొగ్గాలు రెండు మొగ్గాలు ఇమ్మంటే ఇవ్వలేదండి మాకు. షెడ్లు వేశారు అక్కడ, ఎవరికి ఇచ్చారో తెలియదు, ఆ లిస్టులో ఏం పేర్లు ఉన్నాయో తెలియదు. దయచేసి నాకు రెండు మొగ్గాలు ఇప్పించండి చాలు. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మీరు ముఖ్యమంత్రి అయినందుకు మా మేడం గారు ఉన్నారు, ఎమ్మెల్యే మేడం గారు, ఎమ్మెల్సీ మేడం గారు డే అండ్ నైట్ వచ్చారు మా ఇళ్ళకి, డే అండ్ నైట్. ఆమె ఎంత పనిచేస్తుందో మాకు తెలుసు. మీరు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మాకు కావాల్సిన స్కీములన్నీ అందరూ అన్ని చెబుతుంటారండి. మీరున్నప్పుడు హెల్త్ స్కీమ్ ఉండేది, ఐసిఐసిఐ లోన్ బడ్డు, ఒక రూపాయి కూడా మా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాదు. ఆ కార్డు తీసుకెళ్తే ఫ్రీ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. Insurance, L I C, life insurance of corporation మూడు వందల అరవై రూపాయలండి, మా వాళ్ళు కట్టేది ఎనభై రూపాయలే. చచ్చిపోతే అరవై వేలు ఇస్తారు, యాక్సిడెంట్ అయితే లక్షన్నర ఇస్తారు, యాక్సిడెంట్ అయ్యి వికలాంగులు అయితే లక్షన్నర ఇస్తారు. ఆ స్కీములన్నీ ఏమైపోయాయో తెలియదు. ఇరవై నాలుగు స్కీములు తీసేశారు, ఇరవై నాలుగు వేలు ఒకటే పెట్టారు.